Hi everyone, welcome to Jyothi Gayaru channel. నేను ఈరోజు మజ్జిగ పులుసు చేస్తున్నాను. ఫస్ట్ ఒక చిన్న కడాయి పెట్టుకోండి. నేను మార్కెట్లో పర్చేజ్ చేసే 50 రూపాయలు, ఎందుకంటే నాకు చిన్న చిన్న వస్తువులు అంటే చాలా ఇష్టం, అందుకే తీసుకున్నాను. ఒక చెంచా ఆయిల్ పోసి హీట్ ఎక్కనివ్వాలి. ముందుగా పెరుగు తీసుకొని కొంచెం వాటర్ వేసి ఇట్లా చిలికేసుకొని మజ్జిగలా తయారు చేసుకోండి. మజ్జిగను తయారు చేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకోవాలి. అవి మనం మజ్జిగలో వేసేసుకుందాం. మజ్జిగలో వేసేస్తే కొంచెం సాల్ట్ కూడా వేసాను, రుచికి తడిపడి సాల్ట్ వేసేసుకొని మజ్జిగలో కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకొని పెట్టుకోవాలి. తర్వాత నూనె వేటెక్కింది, కొన్ని ఆవాలు, కొంచెం జీలకర్ర వేసి మిరపకాయలు వేసేసి, మీ దగ్గర కరివేపాకు ఉంటే కరివేపాకు ఉంటే వేసుకోండి. నా దగ్గర అయిపోయింది, మాకు మార్కెట్ ఈరోజు. అవి కొంచెం హీట్ ఎక్కాలి. తర్వాత కొంచెం పసుపు వేసి కొంచెం వేగ.